పందిరి మహాదేవుడు కోటిలింగాల సత్రం అభివృద్ధితో పాటు దాత ఆశయాలను నెరవేర్చేందుకు రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆదేశాల మేరకు కృషి చేస్తామని పందిరి మహాదేవుడు సత్రం చైర్మన్ రెడ్డి మనేశ్వరరావు అన్నారు.
స్థానిక కోటిలింగాలపేటలో ఉన్న పందిరి మహాదేవుడు సత్రంలో ఆయన వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి, విగ్రహానికి పుష్పాలు అర్పించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కృష్ణ యజుర్వేద స్మార్త పాఠశాల విద్యార్థులకు పందిరి మహాదేవుడు కుటుంబ సభ్యులకు రెడ్డి మణి, సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి పి విశ్వనాథరాజు, కమిటీ డైరెక్టర్ నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. రెడ్డి మణి మాట్లాడుతూ పందిరి మహాదేవుడు ఆశయ సాధన మేరకు త్వరలోనే ఎకరం స్థలంలో వేద పాఠశాల నిర్మాణానికి శంకుస్థాపన చేయడానికి సిద్ధం చేస్తున్నామన్నారు. పందిరి మహాదేవుడు సూచించిన విధంగా తాము స్థానికులకు వేద పాఠశాల విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించి వస్త్రాలతో పాటు దుప్పట్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. విశ్వనాథరాజు మాట్లాడుతూ వెయ్యి మంది వచ్చినా సరే సేవా కార్యక్రమాలు చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని స్థానికులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు యందం ఇందిర, గంటా పార్వతి, తుల్లి పద్మావతి, కాకరాల పవన్ కుమార్, తాడి దుర్గాప్రసాద్, గండేబత్తుల రామకృష్ణ, ఎన్వివి శివన్నారాయణ, నందివాడ దినేష్ కుమార్, టింబర్ మర్చెంట్స్ ప్రతినిధి కొయ్యాల వాసు, రౌతుల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పందిరి మహాదేవుడు గారి నూట ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా వారు ఏదైతే వాళ్ళ వీరునామాల్లో పొందుపరిచారో గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వర్ధంతిని మా ఆఫీసర్లు అలాగే ఎంప్లాయీలు మా టీం అంతా సమక్షంలో ఘనంగా ఇవాళ అయింది కార్యక్రమం. వారు ఉన్న టైం నుంచి ఎవరైతే వారికి సంబంధించిన సామాజిక వర్గంలో ఉన్నారో వారి ద్వారా ఇవాళ కార్యక్రమాలు తయారు చేసి పేద విద్యార్థులకు ఈ వేద పాఠశాలలో ప చదువుకుంటున్న విద్యార్థులకు వస్త్రాలు, అలాగే బయట చాలామంది పేదలు ఉన్నారు, వాళ్ళకి వాళ్ళకు కూడా బట్టలు పెట్టి వాళ్ళ భోజనాలు పెట్టాలనేది ఒక కార్యక్రమం ఆయన దాంట్లో పొందుపరుచున్నారు. ఏవి కూడా దాత ఆశయాల మేరకు ఏవైతే ఈ పందిరి మహాదేవుడి గారికి సంబంధించి వాటిలో పొందుపరిచారో అవి తూచా తప్పకుండా మేము పాటిస్తూ, అలాగే ఒక వారం పది రోజుల్లో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ ప్రాంతంలో ఈ ట్రస్ట్లో ఎప్పుడు ఎక్కడ జరగని విధానంలో చక్కటి వేద పాఠశాలలు కట్టే కార్యక్రమం కూడా ఎమ్మెల్యే గారు చేపట్టారు. అది త్వరలోనే శంకుస్థాపన కూడా జరుగుద్ది. దీని మీద అధికారులు చాలా చిత్తశుద్ధితో తీసుకొని ఒక ఎకరం వరకు ఈ ప్లేస్ మాకు సంబంధించిన ప్లేస్ ఖాళీ చేయించి తీసుకోవడంలో కూడా చొరవ తీసుకుంటున్నారు. త్వరలో ఆ కార్యక్రమం కూడా జరుగుద్దని ఈ సందర్భంగా మనం చేస్తాం.
రాజమండ్రి పట్టణంలో వేంచేస్తున్న పందిరి మహాదేవుడు కోటిలింగాల సత్రంలో ఈరోజు ఆలయ సంస్థ వ్యవస్థాపకులు పందిరి మహాదేవుడు గారి నూట ముప్పై నాలుగవ వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా దాత ఆశయాల మేరకు ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులందరికీ కూడా వస్త్రాల సమర్పణ, అలాగే పందిరి మహాదేవుడు వారి కుటుంబానికి సంబంధించిన వారి కుటుంబ సభ్యులను కూడా పిలిచి ప్రతి సంవత్సరం కూడా వారిని సత్కరించడం జరుగుతుంది. అలాగే వారి కుటుంబ సభ్యులు ముగ్గురిని కూడా తీసుకొచ్చి ఈరోజు వాళ్ళకి కూడా బట్టలు పెట్టి పూజా కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళని కూడా సత్కరించడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ దుప్పట్లు పంపిణీ చేయటం, అలాగే ఈ కోటిలింగాల రేవులో కాకుండా రాజమహేంద్రపట్నంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఈరోజు అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. వారందరూ కూడా ఈ పందిరి మహాదేవుడు గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు అలాగే ఎంపీ గారిని కూడా పిలవటం జరిగింది. కొద్ది ఆరోగ్య అనివార్య కారణాల వల్ల ఆ కార్యక్రమం వాళ్ళు పోస్ట్ పోన్ అయింది. ఈ కార్యక్రమం చైర్మన్ గారు, ధర్మకర్తలు అందరూ సమక్షంలో ఘనంగా నిర్వహిస్తున్నాం.